Þið beru enda maður? Verið. Verið, já. Það er fyrir maraður. మన మూడు నెలలు అవుతుంది నవీన్ సార్ అది మేము ముగ్గురు అన్నదమ్ములు తమ్ముదా అందరి పెళ్ళైంది ముగ్గురు పెళ్ళి పెళ్ళి అయింది సార్ నాకు ఇద్దరు ఆడపిల్ల మా దగ్గరికిద్దరు ఆడపిల్ల అబ్బాయి వినపడదా వినపడదండి కంటి

মনায়ান কানটা কারিত সকেরে. সকারারো য়ান সকারাই. ক্নামা. ক্চালে. এড্তমন্য়া কেটারের তেপো এরিটে ভিয়ান আসকান এ� నాన్ వెజ్ చేసేవాడు మా నాన్నమ్మ హాల్ కూలి పని చేసాడు కూలి పని చేసే నువ్వేం పని చేస్తుంది కార్పెంటర్ పని చేస్తావు నువ్వేం చేస్తావమ్మా నువ్వేం చదువుకున్నావు నేను సిక్స్ క్లాత్ చదువుతున్నాను ఎందుకు ఇద్దరు పిల్లల పిల్ల ఈ పేరు ట్టి చెప్పుడు నువ్వమ్మాజులు కొట్టేసుకోలేదు ఎక్కడ నువ్వు ఎంత వస్తుంది అశోక్ మీకు కష్టపడితే அம்பேடர் <laughs> சார் <laughs> జయంతి కాబట్టి నేను వెళ్ళి ఒక సెవెన్ డేస్ మీ ఇంటికి వచ్చా మీ రాటం చాలా ఆయన దగ్గర నువ్వు ఉన్నావు చాలా సంతోషంగా కలిసా మీ రాటం కూడా చాలా మంచి రోజు మిమ్మల్ని కలిశాను చాలా ఆనందంగా ఉంది మాకు కూడా సంతోషంగా ఉంది సార్ మీ దాటే అదే అమ్మా మీరు ఒకటి అశోక్ రెండు నవీ నవీన్ నువ్వు ప్రవీణ్ రెండో మూడో నువ్వేం పని చేస్తావుల నువ్వు టూ వీలర్ బై నీకు ఎంత ఆదాయం వస్తుంది

ఇంట్లో అందరు కుర్చీలు కూడా లేవు ఇప్పుడు నువ్వు ఏం మెకానిక్ అయ్యావు ఏం చదువుకో మెకానిక్ అయ్యా నువ్వు సెవెన్ నువ్వు ఆరు చదువుకో నువ్వు కార్పెంటర్ అతను ఏ పని చేయలేడా చె చెప్పండి ఎట్లా మీరు బాగుపడాలంటే ఏం చేయాలి ఇల్లు చూస్తే అన్ని విచిత్రం చాలా ఆప్యాయంగా తెచ్చావు ఎందుకంటే ఆరోగ్యం బాగుంటుందా ఇంకొక స్పూన్ ఉందమ్మా ఏ

ఏం చేయాలి నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు మీరు పైకి రాదు ఇప్పుడు నువ్వు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీ కుటుంబం మీరు మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు చిన్న వాళ్ళుగా పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మన సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తా ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు రాజధాని ఏరియాలో రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్లో నువ్వు కానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం ఎట్లా పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు బాత్‌రూమ్స్ ఆ సార్ కి చూసినప్పుడు బాగుస్తుందంట రేపు ఇంట్లో మంచి ఎండ వస్తే వేడి కూడా అట్లే ఉంటుంది లోన్ లో ఉంటావు మా జ కన్ఫర్మ్ కూడా మీకు ఆ రోజుకి వచ్చే డబ్బలు గాని కొద్ది పొదుపు కానీ అఫ్రికా సరిపోతాం తప్ప

గారు ఇప్పుడు వడరింగ్ పనిలో ఆధునికమైన పని ముట్లు వచ్చాయి ఇప్పుడు మిషనరీ వచ్చింది సార్ దానివల్ల ఇప్పుడు ఎంతవరకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మెషినరీ ఇస్తే ఎంతవరకు దేనికంటే ప్రోడక్ట్ ఆ రోజుకి మూడు వేల రూపాయలు వరకు ఇది చెప్పేదాని పైన

ప్లాన్ చేసి ఒక షాప్ పెట్టి అక్కడ ఇవన్నీ ఇచ్చి ఆ రిక్వైర్మెంట్ బట్టి ఈ ఏరియాలో పనులు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి ఇంకా రాను రాను ఎక్కువ పనులు వస్తాయి దాన్ని పేరు చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం అతను మెకానిక్గా ఉన్నాడు అతని మెకానిక్గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్డే అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి

ఖాళీ ఉంటే అక్కడ పోగలుతారా ఒకరిద్దరు ఇక్కడే ఉండాలి మీకు మళ్ళా గొడవలు లేకుండా నీటికి ఇల్లు కట్టిస్తే ఒకరిక్కడ ఉండి ఇద్దరు అక్కడికి వెళ్తాం అది మీకు ఆమోదయోగ్యం సార్తారా ముగ్గురికి మూడు ఇల్లు కట్టిస్తారు పిల్లలు కూడా పైకి వస్తారు వెళ్ళి కూడా పైకి వస్తారు కాబట్టి ఇంకొకరికి మూడింట్లు కట్టి అక్కడే ఇస్తారు మీరు అక్కడికి వెళ్ళండి మూడింట్లు కట్టిస్తాం మీ ఇద్దరికి మెకానిక్ అతను ఏం చేస్తారు అతను శివుడు కంచం కనపడదు ఆయన ఎట్లా ఆదుకుంటాం పింఛన్ పెట్టిద్దాం పింఛన్ పెట్టారా పింఛన్ ఇచ్చేసి అతనికి పింఛన్ ఇచ్చేసి అతను సెట్ చేయి మార్గదర్శి బంగారు ఇప్పుడు నాకు వదిలిపెట్టండి అన్ని చేస్తాం మీలాంటి పేదవాళ్ళందరూ పైకి రావాలి అందుకని నేను వచ్చాను నాకు అర్థమైంది నేను ఎక్కడికి పోయినా మీటింగ్కి వచ్చి వెళ్ళిపోవడం లేదు మీ సమస్యలు అర్థం చేసుకొని మీ సమస్యల ద్వారా రాష్ట్రంలో అందరి సమస్యలు పరిష్కారం చేయాలని అందులో పేదవాళ్ళని నిరుపేదల్ని పైకి తేవాలని అన్నీ చేస్తాం ధైర్యంగా ఉండండి ఏమ్మా ఏంటి ముగ్గురు పిల్లలు అమ్మాయి అమ్మాయి ఏం చేస్తుంది అల్లుడు కూడా పొలం పనినా ఎందుకు చదివించలే వాళ్ళ నువ్వు చదివించుంటే వాళ్ళు పైకి వచ్చేవాళ్ళు కదా నువ్వు కష్టపడంటే అంటే ఇప్పుడు బాగా వాళ్ళు ఇదయ్యారు మిమ్మల్ని చదివించలేదు కనీసం ఈ పిల్లలు చదివిస్తే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి ఆలోచించద్దండి ఇంకొక ఇరవై ఏళ్ళు వీళ్ళు పెద్ద అయ్యే లోపల ఇది ఒక రాజధాని అవుతుంది రాజధానిలో భాగం హైదరాబాద్ తయారవుతుంది తయారైనప్పుడు మళ్ళీ వీళ్ళు కూలి పని చేసుకుంటే కరెక్ట్ వాళ్ళు కూడా చదువుకొని ఉన్నతమైన పదవులు రావాలి భవిష్యత్తు నువ్వేం చదువుకున్నావు నువ్వు కూడా చదువుకోలేదు నువ్వు కూడా కూలి పని పోతావా అదే పిల్లలు కాటి ఇంటి దగ్గర ఉండవు పిల్లల్ని చూసుకొని ఎప్పుడు నా టైం ఉంటే పోతాను కదమ్మా వేరే పనులు ఏం చేసుకోలేరు ఇప్పుడు కొత్త పనులు ఇంట్లోనే చేసే పనులు కానీ మీరు కూడా నేను అవి కూడా మాట్లాడతాను మీరు ఇంటి దగ్గర నుండి కొంత ఆదాయం సంపాదించుకునే మార్గాలు అవి కూడా చదు పిల్లల్ని చదివించుకుంటారు ఓకే పదంబా అర్జునుడు నీకు కాదు ఇది వాళ్ళకు రమ్మాయ్ రమ్మా Mer! Hey. Mer! <laughs> <Nenne, nenne laughs> చేసేసాం నేను పడుతున్నా ఏంటి ఏడకూడదు ఏడకూడదు అమ్మా ఏడకూడదు